తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు గనుక వీరిని క్షమించుము. మొదటి మాట ద్వారా మనం ఏం నేర్చుకోవాలి? మొదటిది, క్షమాపణ హృదయం కలిగి ఉండాలి. మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారము మా రుణమును క్షమించుము. రెండవది, శత్రువులను ప్రేమించాలి. మీ శత్రువులను ప్రేమించుడి అని యెషువా చెప్పి ఉన్నారు. మూడవది, హింసించే వారి కొరకు ప్రార్థన చేయాలి. మిమ్మల్ని హింసిస్తున్న ప్రతి ఒక్కరి కోసం కూడా మీరు ప్రార్థన చేయాలి అని ఈ మూడు మాటలు కూడా మన రక్షకుడైనటువంటి మెస్సీయా మాట్లాడారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా యెషువను అంగీకరించేవాడు క్షమించే మనసును కలిగి ఉండాలి. యెషువా మ్రానులో కూడా వేలాడుతూ ప్రతి ఒక్కరూ కూడా క్షమిస్తూ తండ్రికి విజ్ఞాపన చేసిన వాడుగా ఉన్నారు. అలాగే మన జీవితంలో కూడా మనము ఇతరులను క్షమిస్తూ ముందుకు సాగాలనేదే ఈ యొక్క మాట యొక్క సారాంశం. అలాగే ప్రతి ఒక్కరిని కూడా క్షమించే మనసు, శత్రువులను ప్రేమించే మనసు, హింసించే వారి కోసం ప్రార్థన చేసే మనసు మనం అందరం కూడా కలిగి ఉండటానికి ఆ తండ్రి కృప అనుగ్రహించునుగాక. ఆమేన్.